కలిగిందట. అలా భయం కలిగితే కంసుడికి మరి తనను చంపేవాడు ఎక్కడున్నాడో తెలియక నెత్తి పట్టుకున్నాడు. రాక్షసులందరూ అన్నారట, ఒరే కంస, ఎందుకురా భయపడతావు? ఆ యోగమాయే ఒక మార్గం చూపెట్టింది కదా, పుట్టినేటికి 10 రోజులైందన్నారు. కాబట్టి ఈ లోకంలో ఎవరైతే 10 రోజుల పిల్లవాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ పట్టుకొని చంపేస్తే పోలా. ఆ చిన్న పిల్లల్ని చంపేశామనుకో, అందులో ఎవడో ఒకడు వాడు ఉంటాడు, వాడిని మనం చంపేయచ్చు అన్నాడు. ఈ మాట ఏదో బాగుందని అనుకున్నాడు. రాక్షసులందరినీ పురమాయించాడు ఇంకా కంసుడు. ఇది ఇలా ఉంటే యోగమాయ ఎప్పుడైతే తొలగిపోయిందో ఆ నందకులంలో ఉన్న వాళ్ళందరికీ తెల్లవారిందట. యశోదమ్మకు కొడుకు పుట్టాడు హో అన్న వార్త నందకులమంతా వ్యాపించేసిందట. నందుడికి ఎన్నో రోజుల తర్వాత పుత్ర సంతానం కలిగింది, పుత్ర సంతానం కలిగింది అని ఆ నందకులంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు యశోదమ్మ కొడుకును చూద్దామా అని ఆ గొల్లభామలు గొల్లవాళ్ళు అందరూ కూడా ఈ నందుడి ఇంటి వైపుకే పరుగులు పెడుతూ ఉన్నారట. వాళ్ళందరూ కూడా వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి గోవులన్నింటినీ అలంకరణ చేశారట. కేవలం అందులో అక్కడ ఉన్నటువంటి మనుషులే కాదు, ఆవులు కూడా చిత్ర విచిత్రంగా అంబా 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 అని అరుస్తూ అవి కూడా ఆనందంతో తయారవుతూ ఉన్నాయట. ఒంటి నిండా నువ్వుల నూనె పసుపును బాగా ఆవుల ఒంటికంతా దట్టించారట. వాటికి చిత్ర విచిత్రములైనటువంటి వాటి కొమ్ములను అలంకరించారట. కాళ్లకు గజ్జలను కట్టారట. ఆవులు అలా ఎగురుతూ ఉంటే ఆ నాదములకు ఆ యొక్క గోకులమంతా గల్లు గల్లుమని మోగిపోతూ ఉన్నదట. అలా ప్రతి వారు నందుడి యొక్క ఇంటికే వెళుతూ ఉన్నారట. వెళుతూ ఉంటే ఊరికనే పిల్లల దగ్గరికి వెళ్ళినప్పుడు ఊరికనే వెళ్ళొద్దు కదా. పెద్దలు చెప్పారండి, ఒక రోగిని చూడడానికి వెళ్ళినా, మనకంటే పెద్దవారిని చూడడానికి వెళ్ళినా, గురువు గారి దగ్గరికి వెళ్ళినా, పిల్లలను చూడడానికి వెళ్ళినా ఉత్త చేతులతో వెళ్ళరాదు అని పెద్దలు చెప్పారు. అలా ఈ కృష్ణ పరమాత్మని చూడడానికి, యశోదమ్మకు పుట్టినటువంటి ఈ పిల్లవాడిని చూడడానికి వీళ్ళందరూ వీళ్లకు తోచినటువంటి బహుమతులన్నీ తీసుకుని వెళ్తూ ఉన్నారట. అలా బహుమతులన్నీ తీసుకుని అందరి కాళ్ళు నందుడి ఇంటికే వెళుతూ ఉన్నారు. నందకులమంతా వసంతోత్సవము జరిగే, నందకులమంతా వసంతోత్సవం జరిగిందట. అందరి ఇళ్లకు తోరణాలు కట్టబడ్డాయట. అందరూ కొత్త కొత్త వస్త్రములు ధరించారట. అందరూ నందుడి ఇంటి వైపుకే యశోదమ్మకు పుట్టినటువంటి ఆ బాలకృష్ణుని చూడడానికి వసంతోత్సవాన్ని అందరూ రంగులు చల్లుకుంటూ వసంతోత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నారట. జై బోలో గోపాలకృష్ణ భగవానికి, గోపాలకృష్ణ భగవానికి. ఇప్పుడు మనమందరం కూడా నందుడి ఇంటికే వెళ్ళాలి. ఆ.